జై బోలో గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్ కి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నాను. ప్రజెంట్ మనమైతే ఖమ్మం నగరంలోని మమతా హాస్పిటల్ రోడ్లో ఉన్నటువంటి 5 ఎలిమెంట్స్ అపార్ట్మెంట్స్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఎందుకున్నామనే కదా మీ డౌట్? ఎస్, అదే చెప్పబోతున్నానండి. గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఇక్కడ అన్ని ఫ్లాట్స్ మెంబర్స్ కలిసి ప్రతి సంవత్సరం మట్టి గణపతిని చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. వీళ్ళు గత 6 సంవత్సరాలుగా ఎవ్రీ ఇయర్ మట్టి గణపతినే ప్రిఫర్ చేసి మట్టి గణపతికే పూజలు అందిస్తున్నారు. అంతేకాదండి, వీళ్ళు నవరాత్రి పూజా కార్యక్రమాలు జరుపుకున్న తర్వాత స్వామివారిని పల్లకీలో కూర్చోబెట్టి పురవీధుల్లో తిప్పుతూ భక్తి ఆనందాలతో అందరికీ స్వామివారి దర్శనాన్ని కూడా ఇప్పిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అందరికీ ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా పర్యావరణానికి ఎటువంటి హాని జరపకుండా అపార్ట్మెంట్స్ పరిసరాల్లోనే నిమజ్జన కార్యక్రమాన్ని కూడా జరుపుకుంటున్నారు. మరి ఈరోజు మనం ఆ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని ఆ విజువల్స్ అన్నీ మీకు చూపించడం కోసం నేను ఈ వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా లోపలికి వెళ్దాము. అంతకంటే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని మాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. లోపలికి వెళ్ళిపోదాం పదండి. లోపలికైతే వచ్చేసాము. మంత్రాలు కూడా వినిపిస్తున్నాయి. అయ్యగారు పూజ స్టార్ట్ చేసినట్టున్నారు. పూజ దగ్గరికి వెళ్దాం.
పార్వతీపతయే హర హర మహాదేవ. జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గజానన మహారాజ్ की జై బోలో లంబోదర మహారాజ్ की. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వినాయక స్వామినే నమో నమః. మంగళ నీరాజనం దర్శయ, ఆనంద మంగళ నీరాజనం దర్శయామి. మంత్ర పుష్పం, పుష్పాలు పుచ్చుకొని భక్తులందరికీ మా పుష్పాలు అందించడమ్మా. ఓం దాతా వరస్తాద్యముదారహ చక్రప్రవిద్వాన్ పురస్సః సమయో విద్వాన్ భవతి నాణ్య పంథాయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వతః పరమాదిత్యం నారాయణ హరి విశ్వమేవేదపురుషస్తద్విశ్వమజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతో నారాయణ సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ సిద్ధి వినాయక స్వామి నమః. ధూపం ఆఘ్రాపయామి. తే రాజ్యాయ దేవసూరాజా భవతి దేవదేవస్య అనంత భోగో తేన దేవా పవిత్రేణ ఆస్నానం జయ బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. ముహూర్త.
గణేషుని పూజా కార్యక్రమాలు అయితే కంప్లీట్ అయ్యాయి. పల్లకీ సేవకి స్వామివారిని రెడీ చేసేలోపు ఇక్కడ ఉన్నటువంటి లేడీస్ తోటి ఈ నవరాత్రి పూజా విశేషాల గురించి కాసేపు చిట్చాట్ చేద్దాం పదండి.
హాయ్, నిమజ్జనంకి రెడీగా ఉన్నారు, అందుకే నా ఎక్సైటెడ్గా ఉన్నారు లేడీస్ అందరూ. ఏం ప్రసాదాలు చేశారు ఇవాళ?
చెప్పన్ భోగండి, మొత్తం 56 రకాలు చేస్తాం.
56 రకాలు అందరూ కలిసి చేశారు.
అందరం కలిసి చేస్తాం.
మీరు తయారు చేసిన ప్రసాదాలను ఒక్కసారి చూద్దామా?
ఈ నవరాత్రుల రోజులన్నింటినీ ఏమేం పూజలు జరిపించారండి ఇక్కడ?
6వ తారీఖు ఉదయం ప్రతిష్ఠ చేసామండి. తర్వాత కలశాభిషేకం చేసాము. లలిత పారాయణం చేసాము. పుష్పాభిషేకం చెప్పరా? దీపోత్సవం చేసామండి. కుంకుమ పూజ చేసాము. సౌందర్యలహరి పారాయణం చేసామండి. హనుమాన్ చాలీసా చేసామండి. పుష్పాభిషేకం కూడా చేసామండి.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే.
పల్లకీలో ఊరేగింపు కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫైనల్లీ గణేష్ నిమజ్జనం స్టార్ట్ అవబోతుంది. నిమజ్జనం చేయడం కోసం వాటర్ టబ్ని ఏర్పాటు చేశారు. అపార్ట్మెంట్స్ మిడిల్లో వాటర్ టబ్ని ఏర్పాటు చేశారు. గణపతిని టబ్లో ఉంచి బిందెలతోటి నీళ్లు పోస్తూ నిమజ్జనం చేయబోతున్నారు.
నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అయ్యేలోపు ఇక్కడ ఉన్నటువంటి 5 ఎలిమెంట్స్ కమిటీ మెంబర్స్తో మరియు కొంతమంది రెసిడెంట్స్తో మాట్లాడదాం.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఇక్కడ ఓన్లీ మట్టి గణపతి పెట్టి పూజిస్తారు అని చెప్తున్నారు. ఎన్ని ఇయర్స్ నుంచి?
మాకు పర్యావరణం మీద కొంచెం శ్రద్ధ ఎక్కువ. చూశారుగా, మొత్తం టోటల్గా గ్రీనరీ ఉంటాడు. మొత్తం టోటల్ గ్రీనరీ ఉంటుంది. ఆ గ్రీనరీ కోసం మట్టి గణపతినే పూజిస్తాం. అందరం కలిసిమెలిసిగా పూజ చేస్తాం.
ఎన్ని ఇయర్స్ నుంచి మట్టి గణపతిని
మేము 2020 సంవత్సరం నుంచి పూజ చేస్తున్నాము.
పెడుతున్నారు?
2020 నుంచి కూడా మట్టి గణపతి చేస్తాము. అక్కడ అయిన తర్వాత కూడా నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తాము.
బయటికి తీసుకెళ్లరు,
బయటకు తీసుకెళ్ళాము, ఇక్కడే మాకు ఉంటుంది, దాంట్లో చేస్తాము,
ఇక్కడే అపార్ట్మెంట్లోనే పెట్టిన దగ్గరే నిమజ్జనం చేసేస్తారు.
నిమజ్జనం చేస్తాము.
పొల్యూషన్ లేకుండా చక్కగా మట్టి గణపతిని వాడాలి అన్న ఆలోచన ఎవరిదండి?
మాకు
అందరూ ఇక్కడ ఫస్ట్ నుంచి అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళేనా అండి? కొత్తగా మరి మీ మట్టి గణపతిని బయటకు తీసుకెళ్లకుండా ఇక్కడే నిమజ్జనం చేయడానికి కారణం?
అందరం ఇక్కడ ఉండేవాళ్ళం. మేము ఇక్కడే మొత్తం అందరం కుటుంబ సభ్యులందరం ప్రతిరోజు ఉదయం సాయంత్రం గణపతి 9 నవరాత్రుల రోజుల్లో ఇక్కడే పూజ చేసుకుంటాము. ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత మాకు పర్యావరణం మీద ఇంట్రెస్ట్తో ఇక్కడే నిమజ్జనం చేస్తాము. అది గత ఆనవాయితీగా 2000 సంవత్సరం నుంచి నడుస్తుంది.
మీ మట్టి గణపతిని సాంప్రదాయంగా ఇక్కడే ఉంచుకుంటారు, ఇంకెటు పంపించరు.
ఇక్కడే ఉంచుతాము, కాబట్టి ఎక్కడికి పంపము.
గణపతిని నిమజ్జనం చేసిన వాటర్ ఏం చేస్తారండి?
వాటర్ కంటామినేట్ అయితే అవన్నీ చెట్లలో పంపించేస్తాం.
చుట్టుపక్కల ఉన్న
మొత్తం మా గార్డెన్ చూశారు కదా, ఆ గార్డెన్లో పంపించేస్తాం. అసలు గణేష్ చతుర్దశి అంటేనే పర్యావరణంతో కూడుకున్న విషయం. అందుకోసం మేము ఇక్కడ నిమజ్జనం చేయటం కానీ మట్టి గణపతిని పెట్టడానికి కానీ అదే పెద్ద కారణంతో ఇక్కడ చేస్తాము. అందరం కలిసిమెలిసి చేస్తాము. దాదాపు 9 రోజులు రకరకాల పూజలు చేస్తాము. సహస్ర దీపాలంకరణని విద్యార్థులు బాలలకు చేస్తాము. తర్వాత పుష్పాభిషేకం, స్వామివారికి పుష్పాభిషేకం చేస్తాము, కనకాభిషేకం చేస్తాము. అంతేకాకుండా ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం దగ్గర మా వాళ్ళందరూ, మా మహిళలందరితో 58 ప్రసాదాలు చేయాలంటే ఇవాళ కారణం ఎవరు అంటే మా మహిళలు. మా కుడోస్తు మొత్తం మా ఫైవ్ ఎలిమెంట్స్ మహిళలందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము కోరుకునేది ఏంటంటే అమ్మా, ఇప్పుడు మాతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా మట్టి గణపతిని పూజించి మధ్య ఆరాధించి అభిషేకం మొత్తం నిమజ్జనం చేయాల్సిందిగా కోరుతున్నాం.
చాలా thank you అండి.
Thank you.
చాలా బాగా చేస్తారు అసలు. వచ్చేసరికి హెల్పింగ్ కానీ అందరూ అసలు మార్నింగ్ షాప్స్ అట్లా ఆఫీస్కి వెళ్ళకుండా కూడా 11 వరకు ఉండి పూజ అయిపోయిన తర్వాతనే వెళ్తారు కంపల్సరీ.
పూజ జరుగుతుంది అంటే కంపల్సరీ ఆ నిమిషం ఉండే వెళ్తారు, కానీ దొర్లించుకొని అయితే వెళ్ళరు. అయ్యగారు వచ్చారు, మనం వెళ్తున్నాము, ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని హారతి అయిపోయినాకనే వెళ్తున్నారు, మాక్సిమం ఉంటున్నారు.
దండం పెట్టుకొని వెళ్తారు.
సో మీతో పాటు ఇంట్లో జెంట్స్ని కూడా చక్కగా పూజలో కూర్చోబెట్టేస్తున్నారు.
కంపల్సరీ. రోజు 2 గంటలు 3 గంటలు పొద్దున సాయంత్రం పూజలు ఇవాళ.
వాళ్ళకి కూర్చోవడం కాదు, స్వతహాగా వాళ్ళకు మనసులోనే ఉంది అది కాబట్టి వాళ్ళు కూర్చుంటున్నారు, వీళ్ళు కూర్చోబెట్టడం కాదు.
ఇంట్లో పూజ కాదు, ఇక్కడ 9 డేస్ మార్నింగ్ కూడా అయ్యగారు వచ్చి పూజ చేస్తారన్నమాట. ఆ టైంకు ఎవరైనా ఇలా వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు కదా, ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని వెంటనే వెళ్ళిపోరు. ఆ పూజ మినిమం 45 మినిట్స్ జరిగింది. ఏ టైంకి వచ్చినా అది కంప్లీట్ అయ్యే వరకు ఉంటున్నారు.
అది అందరి కోఆపరేషన్ ఉంటేనే ఇట్లా మంచిగా చేసుకోగలుగుతారు. యాక్చువల్లీ బాగుంది, చాలా బాగుంది. నలుగురికి మెసేజ్ ఇచ్చేలాగా ఉంది మీది.
నిమజ్జనం కూడా మా వినాయకుడిని మేము మా లాన్లోనే నిమజ్జనం చేసుకుంటాం.
ఎస్, నేను ఈ టాపిక్ మిమ్మల్ని అడగాలనుకున్నా, ఎందుకని మీరు వినాయకుడిని లాన్లోనే ఉంచుకుంటున్నారు, బయటికి పంపించట్లేదు?
అది కరిగినాక మళ్ళీ ఆ చెట్లకే వేసేస్తాం.
మట్టిని
మా దాంట్లోనే నిమజ్జనం చేసుకుంటున్నాం.
సో మీ వినాయకుడిని బయటికి పంపించారు అసలు ఇంకా మీరు?
మేము బయటకు పంపించము. అందుకే మట్టి వినాయకుడిని తీసుకొని
అందుకనే మేము కలర్స్ అవి కూడా వాడము. వినాయకుడిని మట్టి విగ్రహాన్ని 3 అడుగుల ఎక్కువ కాకుండా అట్లా చూసుకొని తీసుకొస్తాం.
మళ్ళీ హైట్ కూడా ఎక్కువ కాకుండా మట్టితో చేసి ఏం కలవకుండా మా చేత్తోనే మేము నిమజ్జనం చేసుకొని అవి నీళ్ళ
మాకు చాలా తృప్తినిస్తుంది. ఇలా మా చేతితో మేము వినాయకుడిని నీటితో తడుపుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు మీరు మట్టి వినాయకుడిని?
5 ఇయర్స్ అయింది.
5 ఇయర్స్ నుంచి మట్టి వినాయకుడే.
ప్రతి ఇయర్ పెడుతున్నాం, ప్రతి ఇయర్ కూడా
నా పేరు రేణుకమ్మ. ఏం చెప్తున్నానంటే ఈ 5 ఎలిమెంట్స్లో ఈ ఫెస్టివల్ను ఇంత నీట్గా ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరు, అంటే ఇందులో కళ్యాణి అక్క కావచ్చు, అపర్ణ కావచ్చు, రమణ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా వీళ్ళు సర్వీస్ చేశారు. మేము ఆ టైంకి వచ్చి 4 శ్లోకాలు చేసి పూజ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళమి, కానీ వీళ్ళు చేసిన సర్వీస్ అనేది చాలా ఎక్సలెంట్గా చేశారు. అందుకు వీళ్ళందరికీ కూడాను చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మేము ఈ టైంకి వచ్చి మేము ఉండిపోయే వాళ్ళమే, కానీ ఇంతమంది శశి గారు వీళ్ళందరూ కూడా చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు. దీని వెనకల ఈ టైం కోసం అందరూ కూడా చాలా వర్క్ చేశారు. వీళ్ళు చేసే సర్వీస్ కానీ ఇక్కడ పొద్దున్న క్లీన్ చేయడం ఇవంతా కూడా చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు. మా అందరి తరఫున, 5 ఎలిమెంట్స్ వాళ్ళందరి తరఫున వీళ్ళందరికీ చేసిన ఆర్గనైజ్ చేసిన సర్వీస్ చేసిన వీళ్ళందరికీ కూడా thank you, thank you. మీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ఫుల్గా, ఎఫర్ట్లెస్గా, సక్సెస్ఫుల్గా, అద్భుతంగా జరిగి ఇంకా 10 మందికి ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా నువ్వు నీ యూట్యూబ్ నీ వీడియోస్ వెళ్ళాలని ఆ గణేష్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
All the best.
Thank you.
చూశారు కదండి, పర్యావరణాన్ని కాపాడుతూ 10 మందికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా 5 ఎలిమెంట్స్ అపార్ట్మెంట్స్ వారు గణేష్ నవరాత్రుల్ని ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారో. అలాగే మనందరం కూడా ప్రతి సంవత్సరం మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ గురించి మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాన్ని మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి.
Please subscribe Khammam Kahani.